ఫస్ట్ మెగా డిఎస్సిలో 16,374 మంది విజయం సాధించారు. వీరు వాళ్ళ ఆశ, వాళ్ళ ఆశయం, వాళ్ళ కల ఇవన్నీ కూడా వాళ్ళు సాధించుకోగలిగారు. ఉపాధ్యాయ వృత్తి అంటే వాళ్ళ జీవితానికి ఒక గౌరవం, సమాజంలో వారి పట్ల ఒక గౌరవం, ఒక బాధ్యత, ఇవన్నీ కలగలిపినటువంటి వృత్తి. అంతేకాకుండా భవిష్యత్తు తరాలని తీర్చిదిద్దగలిగినటువంటి వాళ్ళ ఉపాధ్యాయ వృత్తి. ఇక రాబోయేటువంటి భవిష్యత్తు తరాలని వాళ్ళు తీర్చిదిద్దగలిగితే ఆ వచ్చేటువంటి విద్యార్థులు సమాజ అభివృద్ధికి ఎంతో చైతన్యంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఎంపికైనటువంటి వారందరికీ కూడా Mahaa News తరపున అభినందనలు. అలాగే మెగా మహా డిఎస్సి చూస్తే దీనికి ఒక చరిత్ర ఉంది. తాత, తండ్రి, కొడుకు, కొడుకు, తండ్రి, తాత, అంటే ఎన్టీఆర్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఈ డిఎస్సి అంటే ఉపాధ్యాయ వృత్తికి వీరికి మధ్య ఒక అనుబంధం అనేది ఈ డిఎస్సి ద్వారా వ్యక్తమవుతుంది. అదేంటో తెలుసుకోవాల్సినటువంటి అవసరం సమాజానికి ఉంది. జనరల్గా ఎన్టీ రామారావు గారు ఈ డిఎస్సిని అంటే ఉపాధ్యాయుల ఎంపిక ప్రక్రియని 3 సార్లు నిర్వహించారు. 84, 86, 89. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ 3 సార్లు అప్పుడు నిర్వహించింది. తదనంతరం చంద్రబాబు నాయుడు గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు 9 సార్లు నిర్వహించారు. 9 సార్లు రికార్డు. 9 సార్లు 96లో, 98, 2000, 2001, 2002, 2003, 2014, 2018, 2025, 9 సార్లు ఆయన డిఎస్సి నిర్వహించారు. 8 సార్లు ఆయన ఒక్కడు నిర్వహిస్తే మొన్న ఎన్నికల సందర్భంగా ఆయన చేసినటువంటి వాగ్దానాన్ని దానిని ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆయన దాన్ని అమలు చేశాడు. అంటే ఆల్మోస్ట్ 12 సార్లు తెలుగుదేశం పార్టీ మెగా డిఎస్సిని ఇవ్వటం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఒక్కసారి ఇచ్చింది. రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు ఇవ్వటం జరిగింది, 2006 అండ్ 2008. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఒక్కసారి కూడా ఇవ్వలేదు. 0.
ఒక్కసారి కదా, ఒక్క సీటు కూడా.
ఒక్క జాబ్ కూడా, అంటే ఉపాధ్యాయ జాబు.
జాబ్ కూడా. యా,
కానీ ఆయన ఇవ్వాలని అనుకున్నాడు. 2024లో ఒక 6,100 పోస్టులు ఇవ్వాలని అనుకున్నాడు.
నో, అవును,
ఆయన మొదలుపెట్టాడు, నోటిఫికేషన్ వచ్చింది, దాంతో అది క్యాన్సిల్ అయిపోయింది. మరలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 16,374 మందికి మెగా డిఎస్సి ద్వారా ఎంపిక ప్రక్రియ చేశారు. అయితే ఈసారి జరిగినటువంటి దాంట్లో ఎక్కడా వివాదం లేదు, ఎక్కడా ఒక కాంప్లికేషన్స్ లేవు. అంటే అలా జరిగింది ఇలా జరిగింది అనేటువంటిది చర్చలకు తావు లేకుండా పూర్తి పారదర్శకంగా ప్రభుత్వానికి ఒక బ్రాండ్ వచ్చే విధంగా ఈసారి లోకేష్ గారు మెగా డిఎస్సిని కంప్లీట్ చేశారు. సరే, ఈ డిఎస్సి నిజంగా ఆ జాబ్ పొందినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు. ఎందుకంటే వాళ్ళు ఆ జాబ్ కోసం ఎంతో కష్టపడి వాళ్ళు చదువుకొని ఇది ఎట్లా జరుగుతుందా, అవుతుందా కాదా, ప్రభుత్వాలు ఇస్తాయా ఇవ్వవా, నోటిఫికేషన్ అవుతుందా, ఏజ్ లిమిట్ మళ్ళీ అదొక భయము, ఇట్లాంటి అనేకమైనటువంటి సంఘర్షణ మధ్య వాళ్ళు ఈ రిజల్ట్స్ని ఉంటారు.
అవును, చాలా ఆశతో ఎదురు చూశారు అది.
కానీ బట్ వాళ్ళందరికీ కూడా చాలా పారదర్శకంగా వాళ్ళందరూ కూడా విజయాన్ని సాధించినటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఎస్,
అంటే ఓవరాల్గా మనం చూస్తే ఈ క్రెడిట్ లోకేష్ గారిది, ఓవరాల్ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారిది. ఓవరాల్ అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 16 సార్లు, 13 సార్లు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో 3 సార్లు, మొత్తం 16 సార్లు వస్తే 16 సార్లలో దాదాపు 9 సార్లు, 12 సార్లు టీడీపీ, అంటే 9 సార్లు చంద్రబాబు నాయుడు గారు, 3 సార్లు ఎన్టీ రామారావు గారు, 12 సార్లు రాజశేఖర రెడ్డి గారు 2 సార్లు, కాంగ్రెస్ గవర్నమెంటు 94లో ఒకసారి, మొత్తంగా 16 సార్లు.
13 సార్లు టీడీపీ, యా, 3 సార్లు ఎన్టీ రామారావు గారు ఒకసారి
అంటే ఎవరిది క్రెడిట్?
టీడీపీ
ఉపాధ్యాయ వృత్తుల పట్ల లేకపోతే ప్రభుత్వ ఉద్యోగాల పట్ల ఎవరు బాధ్యతతో వ్యవహరించారు? చంద్రబాబు నాయుడు గారే బాధ్యతతో వ్యవహరించారు. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయంలో ఉపాధ్యాయులు అనేక సందర్భాల్లో అనేక ఆందోళన చేసి అనేక ఎన్నికల్లో ఆయనకి నష్టాన్ని చేశారు, ఆయనకి వ్యతిరేకంగా ఎక్కువ మంది పనిచేశారు.
వ్యతిరేకంగా. యా, అవును,
మరి ఆయన ఇచ్చినటువంటి, ఆయన తీసుకొచ్చినటువంటి మెగా డిఎస్సిలోనే ఆ రోజు డిఎస్సిలోనే చాలామంది సెలెక్ట్ అయినటువంటి వాళ్ళు ఆయన పట్ల ఎంతో కొంత కృతజ్ఞతాభావం ఉంటుంది.
అవును,
కానీ ఎందుకనో చాలామంది అలాంటి వ్యవహారం కూడా జరిగింది.
ఎస్,
కానీ 19 నుంచి 24 వరకు ఉపాధ్యాయులకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఒక ప్రభుత్వంలో ఒక నాయకుడి పరిపాలన ఎలా ఉంటుందో, కింద నుంచి పైదాకా కనపడేటప్పటికి అప్పుడు వాళ్ళకి పైన అంటి అప్పుడు తర్వాత చాలా జాగ్రత్త పడి 2024 ఎన్నికల్లో వాళ్ళు మెజారిటీ ఏకపక్షంగా వాళ్ళు వ్యవహరించారు.
అవును.
ఇప్పుడు మరలా మెగా డిఎస్సి వచ్చింది. మరి బట్ వాడు ఎలా అంటే వారికి ఒక మంచి గౌరవం, గుర్తింపు, మరి ఆ విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి బాధ్యత వచ్చింది. మరి దాన్ని వాళ్ళు జాగ్రత్తగా నిర్వర్తించుకోవాలి, నిర్వర్తించాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సమాజానికి వాళ్ళు ఒక వెన్నుముక లాంటి ఉపాధ్యాయ వృత్తి.
ఎస్.
అయితే రేపు ఈ నెల 19వ తారీఖున మంత్రులు, ఎమ్మెల్యేల సమక్షంలో వాళ్ళందరికీ సర్టిఫికెట్స్ అందజేయటం జరుగుతుందని చెప్పని సెక్రటరీ కోన శశిధర్ గారు కొద్దిసేపటి క్రితం తెలియజేశారు.
అవును. శశిధర్ గారు. అవును.
ఒక గ్రాండ్ ఈవెంట్ ఫంక్షన్ని చేయాలని భావించారు.
ఈవెంట్.
అంటే ప్రతి జిల్లాలో ఆ కార్యక్రమాన్ని హఠాహాసంగా చేసే ప్రక్రియ జరుగుతుంది అని అనుకుంటున్నాను.
యా. ఎస్.
మరి చూడాలి.
ఒకసారి బయట ఒకటి ఉంది సార్.
అజిత్ గారు అప్లై చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
ఎన్ని ఇబ్బందులు క్రియేట్ చేసినా, కోర్టు పోయి ఎన్ని విధాల ప్రయత్నం చేసినా అన్ని హర్డిల్స్ని అధిగమించి first time within 1 year first సంతకాన్ని ఫుల్ఫిల్ చేస్తూ అమలు చేయబోతున్నాం. This is history. అదే సమయంలో 10 లక్షల కోట్ల రూపాయల దగ్గర దగ్గర పెట్టుబడులు వచ్చాయి. 9,50,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. లోకల్ పీపుల్కి రావడానికి మీరందరూ కూడా ఎక్కడికక్కడ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేయడం, లోకల్గా ప్లేస్మెంట్ రావడానికి మీరు ప్రయత్నం చేయాలి. అదే సమయంలో 20 లక్షల్లో చాలా మంది స్కిల్ డెవలప్మెంట్ మనం చేస్తూనే జాబ్ మేళాస్ కూడా పెట్టాలి. ఒక టైం టేబుల్ పెట్టి వర్క్ ఫ్రమ్ హోమ్ వేరియస్ కాన్సెప్ట్స్లో వీళ్ళకి ఉద్యోగాలు వచ్చేట్టుగా చేయాల్సిన అవసరం ఉంది.
అంటే ఈ ఒక్క సంవత్సరమే కాకుండా ప్రతి సంవత్సరం కూడా డిఎస్సి నిర్వహిస్తామని లోకేష్ గారు చెప్పడం జరిగింది.
రైట్. యా, ఈ క్రెడిట్ లోకేష్ గారిది.
ఎస్.
ఎందుకంటే ఎలక్షన్లో వాళ్ళు హామీ ఇచ్చారు, దాని నేపథ్యాన్ని దాన్ని చేసి చూయించారు.
యా, చేసి చూపించారు.
అజిత్ గారు
గారు గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి. తాత, తండ్రి, కొడుకు 12 సార్లు, 16 సార్లు మొత్తం డిఎస్సిలో 12 సార్లు రికార్డు. ఏమంటారు?
ఎస్ వంశీ గారు, అసలు అంటే డిఎస్సి అని అనేది గతంలో 82కి ముందు కూడా టీచర్స్ నియామకాలు జరిగినప్పటికీ కూడా అవి ఎక్కడా కూడా రేషనలైజ్ అయ్యాయి కాదు వంశీ గారు. ఏదో సిఫార్సుల మీదో రకరకాలుగా అంటే ఒక గొడుగు కిందకి రావడం అనేది లేదు. ఆ తర్వాత 82లో ఏపీ ఎడ్యుకేషనల్ యాక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఎన్టీఆర్ వరుసగా అంతకుముందు దాదాపు 10 నుంచి 8 సంవత్సరాల వరకు కూడా ఎక్కడా పోస్టులు లేవు. ఆ రోజు మనందరికి కూడా తెలుసు కదా వంశీ గారు, బడిపంతులు అంటే బతకలేని బడిపంతులు అనేవాళ్ళు.
ఓకే.
అలాంటిది బతకగలిగిన, గౌరవంగా బతకగలిగిన ఉపాధ్యాయ ఉద్యోగాలకు ఒక గౌరవం తీసుకొచ్చిన ఘనత ఆ రోజు ఎన్టీఆర్దే వంశీ గారు. 82 ఏపీ ఎడ్యుకేషనల్ యాక్ట్ తర్వాత వరుసగా ఆయన హయాంలో 3 సార్లు డిఎస్సి తీసుకురావడము, అదేవిధంగా వాళ్ళ వేతనాలు కానీ వాళ్ళ స్థాయి కానీ అన్నింటినీ కూడా పెంచడము, ఇదంతా కూడా ఆ రోజు ఎన్టీఆర్, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీఆర్ స్టార్ట్ చేస్తే సరే, ఆ తర్వాత 89 నుంచి 94 వరకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో కూడా ఒక 2 సార్లు డిఎస్సి వచ్చింది వంశీ గారు. ముగ్గురు ముఖ్యమంత్రులు మారిన 2 సార్లు డిఎస్సి వచ్చింది. కానీ 94 నుంచి వంశీ గారు నిజంగా ఈ దేశంలో మనం ఎక్కడ చూసినా కానీ ఉపాధ్యాయుల పే స్కేల్ కానీ, వాళ్ళకుండే గౌరవం కానీ, వాళ్ళకుండే అర్హతలు కానీ, నియామకాల్లో ట్రాన్స్పరెన్సీ కానీ, ఇవన్నీ కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్టార్ట్ అయ్యి ఈరోజు Andhra Pradesh కానీ తెలంగాణ కానీ ఇది మొత్తం చంద్రబాబు నాయుడు గారి హయాం నుంచి వంశీ గారు.
Okay.
ఆ రోజు ఆపరేషన్ బ్లాక్ బోర్డు కింద వరుసగా ప్రతి ఏడా దాదాపు సంవత్సరం మార్చి సంవత్సరం డిఎస్సి నోటిఫికేషన్స్ వేశారు వంశీ గారు.
Yeah. Right right.
అంతకుముందు అసలు బీఈడీలు చేసి సంవత్సరాల తరబడి నిరీక్షణ ఉన్న నిరుద్యోగులందరూ కూడా వరుసగా దాదాపు 6 సార్లు ఆ రోజు 5 సార్లు చంద్రబాబు నాయుడు గారు 98 నుంచి 2004 లోపల.
కానీ అజిత్ గారు
ఎస్ వంశీ గారు చెప్పండి.
మరి 12 సార్లు తెలుగుదేశం ప్రభుత్వం ఇచ్చింది, 9 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు.
అవును
మరి ఎందుకని ఉపాధ్యాయులు ఎక్కువ చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా నిలబడరు?
అవును
ఎప్పుడు కూడా ఎక్కువగా ఆయన మీదే పోరాటం జరుగుతూ ఉండిద్ది, ఎందుకని అంటారు?
వంశీ గారు, అంటే ఇక్కడ 2-3 ఇష్యూస్ ఉన్నాయి. ఒకటి అంటే 99 2004 హయాంలో ఏమో ఒకటి సర్వీస్ రూల్స్కు సంబంధించిన ఒక విభజన రేఖ ఉపాధ్యాయులకు వచ్చింది. ఆ సందర్భంగా ఈ సర్వీస్ రూల్స్ విషయంలో ఆ రోజు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఆ సర్వీస్ రూల్స్ అన్నింటినీ కూడా మారుస్తామని హామీ ఇచ్చిన నేపథ్యంలో అప్పుడు ఫస్ట్ టైం కొంతవరకు అంటే దాదాపు 83 84 ముందు రిక్రూట్ అయిన వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేశారు వంశీ గారు. కానీ మొన్న 2019 ఎన్నికల్లో మాత్రం ప్రధానంగా సిపిఎస్కి సంబంధించి వంశీ గారు, సిపిఎస్ నేను వస్తే సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి పాదయాత్ర మొత్తం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నేపథ్యంలో ఉపాధ్యాయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వేశారు వంశీ గారు.
ఓకే.
మనం ఇప్పటిదాకా చంద్రబాబు నాయుడు గారి గురించి వంశీ గారు
చేశారు కదండి, అదే చేద్దాం అనుకున్నారు కానీ చేయలేకపోయారు. భవిష్యత్తులో మొన్న ఇచ్చినట్టు చేసి ఉండేవాళ్ళు.
చేయలేకపోయి మళ్ళీ వస్తారు కదా వంశీ గారు, మళ్ళీ వస్తే కూడా చేస్తారేమో ఒకవేళ, అంటే రేపు వెళ్తారు కదా జనాల్లోకి, మళ్ళీ ఇదే నినాదం వెళ్తుంది వంశీ గారు, మళ్ళీ సిపిఎస్సి అమరావతి రాజధాని.
అదే మళ్ళీ సిపిఎస్ రద్దు, మళ్ళీ అమరావతి రాజధాని, సిపిఎస్ రద్దు, మళ్ళీ మొదలు పెడతారేమో.
ఎస్ అవును అంతే, సేమ్ సేమ్ వంశీ గారు.
కానీ ఫస్ట్ టైం 19 నుంచి 24 సమయం మధ్యలోనే టీచర్స్ని సినిమా థియేటర్ల దగ్గర టికెట్లు అమ్మటానికి పెట్టడం కానీ, అట్లాగే వాళ్ళు ఫోటోలు, టాయిలెట్ ఫోటోలు తీసి అక్కడ ఫోటోలు
చివరికి టాయిలెట్ల దగ్గర కూడా వంశీ గారు. అవును
వైన్ షాపుల దగ్గర.
తీసి
యా,
అవును,
వాటిని ఫోటోలు పెట్టడం కానీ, రెండోది క్లాసులు
పోలీసు బైండ్ ఓవర్ కేసులు. అవును
చెప్తూ ఉంటే టీచర్ల పక్కన పోయి పోలీసులు నుంచోటం కానీ, చాలా విన్యాసాలని విచిత్రాలని ఉపాధ్యాయులు చూశారు కాబట్టి వాళ్ళ మనసుల్లో చాలా పదిలంగా ఉండుంటాయేమో.
ఎస్ వంశీ గారు, అవును చవి చూశారు వంశీ గారు. అవును,
సరే వాళ్ళు భవిష్యత్తు తరాలను తీర్చిదిద్దాల్సిన వాళ్ళు, వాళ్ళకి బాధ్యత ఉంటుంది.
ఇక్కడ అవును వంశీ గారు.
మరి ఆ బాధ్యతని చాలా జాగ్రత్తగా నిర్వర్తించుకోవాలి. కానీ ఈ మధ్యకాలంలో చాలా దగ్గర వివాదాలు, ఉపాధ్యాయుల్లో కొద్దిమంది వాళ్ళ యొక్క నడవడిక, వాళ్ళ యొక్క ఆలోచన తీరు మారింది. చిట్లు వ్యాపారం చేయటం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటం, ఎల్ఐసి ఏజెంట్లుగా రావటం, ఇట్లాంటివి కొద్దిమంది చేయటంతో కొద్ది కొద్దిగా డైవర్ట్ అవుతున్నారు.
యా,
దాంతో ఆ వివాదం అంతా ఉపాధ్యాయ వృత్తి మీద మిగిలినటువంటి వాళ్ళని చూడండి వాళ్ళు అట్లా ఇట్లా అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది బయట.
ఎస్,
అలా ఉండకూడదు. అలా సరే, అది వాళ్ళ వ్యక్తిగతమైన అంశమైనా కానీ కొంచెం ఆ వృత్తికి సంబంధించినటువంటిది విద్యార్థుల్ని తీర్చిదిద్దేటువంటి ఒక మంచి అదృష్టం వచ్చింది. మంచిగా ప్రయోజకుని తీర్చిదిద్ది చేస్తే మాత్రం అది చాలా మంచి పేరు వస్తుంది. ఎవరికి ఎవరైనా సరే, ప్రధాని దగ్గర నుంచి ఎవరైనా సరే ఉపాధ్యాయులకే వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేస్తారు.
అంతే.
అంత గొప్ప వృత్తిలో ఉన్నారు కాబట్టి అంత జాగ్రత్తగా ఉండాలని మాత్రం కోరుకుందాం. సరే అజిత్ గారు,